హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా అండ్ అంటే మన ఛానల్ చూసే ముస్లిం సోదరి సోదరులకైతే హ్యాపీ రంజాన్ అండి. ఇంకా ఈరోజైతే నేను అందరూ పండగ ముందు రోజు లేదా ముందు ఒక 2 డేస్ బిఫోర్ అయితే క్లీనింగ్ అయితే చేస్తారు కదా. నేనైతే ఉగాది రోజే కరెక్ట్గా అంటే నిన్న సండే రోజు మార్నింగ్ ఇదిగోండి క్లీన్ చేసేసుకుంటున్నాను. కొంచెం ఎర్లీగా లేచి ఇంట్లో పనులు అయితే చేసుకున్నాను. ఇక మనకి టైం ఉండదు కదండి. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో టైలర్స్ అందరి పరిస్థితి ఇలానే ఉంటుంది దాదాపు. ఎందుకంటే మనము బిఫోర్ డే వరకు కూడా స్టిచ్చింగ్ చేసి కస్టమర్స్కి ఇచ్చే టైం సరిపోతుంది అనమాట మనకి. ఇంకా మన ఇంట్లో మనం క్లీన్ చేసుకోవాలి అంటే అస్సలు టైం అనేది సెట్ అవ్వదు. ఇంకా నాకు కూడా అదే పరిస్థితి అనమాట. అందరూ ఉగాది రోజు సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు, పిండి వంటలు మొదలు పెడతా ఉంటారు, మార్నింగ్ టైంలో పూజలు అది ఇది ఉంటుంది. కానీ నేనైతే మార్నింగ్ లేవగానే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ముందు రోజు చేయలేదు కాబట్టి ఇంకా లేట్ అయిపోయింది. అందుకనే ఇంకా నేనైతే చేస్తున్నాను ఇప్పుడు. ఇదంతా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా కౌంటర్ టేబుల్ కూడా మొత్తం కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని కడిగేస్తున్నాను. ఇంకా తుడిచినా కూడా ఏదోలా ఉంటుంది కదండి, ఇలా కడిగితేనే వాటర్ పోసి కొంచెం నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా అప్పుడప్పుడు మనకు టైం లేనప్పుడు తుడుస్తూనే ఉంటాము. ఇంకా కొంచెం ఫెస్టివల్స్ అప్పుడైనా కూడా మనం ఇలా నీట్గా కడుక్కుంటే కొంచెం శుభ్రంగా ఉంటుంది కదా, అందుకని. ముందు రోజు నేను ఇవన్నీ చేసుకునేదాన్ని. కానీ నైటు ఒక కస్టమర్కి అయితే నైట్ ఇవ్వాల్సి వచ్చింది. అందులో హెమ్మింగ్ చేయడానికి నాకు అమ్మాయి అయితే ఊరెళ్ళిపోయింది. ఇంకా అప్పటికప్పుడు నైటు మళ్ళీ హెమ్మింగ్ చేయడానికి ఎవరు నాకు కుదరలేదనమాట, దొరకలేదు. ఇంకా అందుకని నైట్ నేనే ఇంకా హెమ్మింగ్ చేసి పడుకున్నాను అనమాట. అందుకని లేట్ అయిపోయింది, ఇంకా ఏ పని చేసుకోలేకపోయాను. నిజంగా ఒక బ్లౌజ్ కుట్టే అంత టైం పట్టిద్దేమో అనిపిస్తుంది నాకైతే హెమ్మింగ్కి. హెమ్మింగ్ చేయక కూడా చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా హెమ్మింగ్ చేయాలంటే నిజంగా చాలా టైం పట్టిద్దండి. కానీ ఇక నాకు తొందరనే అయిపోయింది, ఎందుకంటే మొత్తం పైపింగ్ వేసాను కాబట్టి ఒక ఓన్లీ వెనకాల పట్టు ఒకటి, హుక్స్లు కాజలు మాత్రమే వేయాలి కాబట్టి కొంచెం తొందరనే అయిపోయింది. కానీ ఇంకా నాకు స్టిచ్చింగ్ అదంతా కూడా లేట్ అయిపోయింది అనమాట. అందువల్ల ఇంకా నైట్ క్లీన్ చేసుకోవడం కుదరలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే లేవలేదు, ఇంకా మా వారు కూడా లేవలేదు. నేనైతే ఫస్ట్ అయితే వాళ్ళు లేచేలోపు ఇవన్నీ క్లీన్ చేసేసుకొని సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా మా వారికి అయితే సండే అంటే సండే అయినా ఉంటుంది, ఏ ఫెస్టివల్ అయినా ఉంటుంది. ఇంకా తనైతే ఖచ్చితంగా వెళ్తారు కాబట్టి మార్నింగ్ అయితే వంట అయితే చేయాల్సిందే నేను. ఇంకా ఈరోజు ఏం కర్రీ చేయాలి ఏంటని చూస్తున్నాను. అలాగే ఇంకా ఇప్పుడైతే కిచెన్లో అంత నార్మల్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ కూడా కొంచెం లైట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. అయితే ఇది ఎప్పుడు అంటే ఆల్రెడీ ఇంకా మా వారిని పంపించేసిన తర్వాత నేను ఈ క్లీనింగ్ అనేది మొదలు పెట్టేశాను. ఇంకా మా వారు ఉండగా నేను చేసుకుంటూ ఉన్నాను అనుకోండి, ఆయనకు లేట్ అయిపోతూ ఉంటుంది కదా, అందుకని వంట చేసి మా వారికి బాక్స్లో పెట్టేసి పంపించేసినాక ఇంకా నేనైతే మళ్ళీ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే కొంచెం డస్ట్ మనకి కూరగాయలు వేస్తాం కదా కింద బాస్కెట్, అది అక్కడైతే కింద కొంచెం నల్లగా అయిపోయింది. అంటే ఒక 2 వీక్స్ అవుతుంది నేను క్లీన్ చేయక. ఇంకా అదంతా కూడా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. తర్వాత కొంచెం డస్ట్గా మన కూరగాయలు తీస్తుంటే పెడుతుంటే కూడా దుమ్ములాగా అట్లా కొంచెం ఫామ్ అవుతుంది కదా, అదంతా కూడా తడి క్లాత్ అయితే తుడిచేస్తున్నాను. ఇంకా లైట్ ఆఫ్ చేయకుండానే నేను అంటే మనకి ఏమంటారు ఫ్రిడ్జ్ బంద్ చేయకుండా క్లీన్ చేసేసుకుందాం అనుకున్నాను. కొంచెం లైట్గా ఇంకా ఒక 5 మినిట్స్ అయితే బంద్ చేసి మళ్ళీ అదంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఆన్ చేద్దాం అనుకున్నాను. ఇదిగోండి ఇవన్నీ దీనికి ఫ్రిడ్జ్కి పెట్టినవన్నీ ఇలాంటివి అయితే మా వారు చాలా తెస్తూ ఉంటారు, కానీ అవి కింద పడేస్తూ ఉంటారు పిల్లలు ఊరికూరికే. ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా అవే తీస్తూ ఉంటారు అనమాట. ఇక మొత్తానికి ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా రోజులు అయింది. ఇంకా చూడండి, ఇంకా బయట అయితే అంటే హాల్లో అయితే లైట్ ఆఫ్ చేసేసాను. వెంటిలేషన్ చూసారుగా, మనకు హాల్లో లైట్ ఆఫ్ చేస్తే అక్కడ బాల్కనీలో నుండి కొంచెం మాకైతే వెలుతురైతే అలా వస్తుంది, అంతకు మించి అయితే రాదనమాట. చూస్తున్నారు కదా. ఇంకా ఇటు సైడ్ కూడా డోర్ ఓపెన్ చేసే ఉంది చూసారు కదా. కానీ ఇటు సైడ్ నుండి మనకు అంత వెలుతురు అయితే ఏం రాదు, ఎందుకంటే ఇటు ఆల్రెడీ మనకి ఇంకొక ముందు మన డోర్ ముందే ఇంకొక పోర్షన్ ఉంటుంది కాబట్టి ఆ పోర్షన్లో వాళ్ళకి మా పోర్షన్ వాళ్ళకి మధ్యలో కొంచెం ముగ్గు వేసుకునే అంత అయితే గ్యాప్ ఉంటుంది అంతే. అక్కడ వెలుతురు అయితే అంతగా రాదు, అంటే లోపలికి ఇంత ఎండ వచ్చే అంత అయితే రాదు, మొత్తం క్లోజ్ ఉంటుంది కాబట్టి. ఇంకా మాకు బాల్కనీలో ఉంటే కొంచెం అలా వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత కిచెన్లో క్లీనింగ్ అయిపోయింది. హాల్లో కూడా పెద్దగా క్లీనింగ్ అయితే ఏం చేయట్లేదు, లైట్గా ఎక్కడెక్కడైతే దుమ్ము కనిపిస్తూ ఉంటుందో అక్కడైతే లైట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మొత్తం అయితే వీడియో షూట్ చేయలేదండి, మరి మొత్తం వీడియో షూట్ చేశానంటే టైం ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ నాకు పని కూడా తొందర కాదు. ఇంకా అందుకని క్లీనింగ్ చేసేటప్పుడు అయితే ఎక్కువ అయితే మీకు వీడియో షూట్ చేయలేదు, లైట్ లైట్గా చూపించాను. అంటే పైన పైన క్లీన్ చేసేది మాత్రమే చూపించాను. మరి మొత్తం డీప్ క్లీనింగ్ అయితే ఏం చేయలేదు, నేను కూడా పైన పైన చేశాను, కానీ ఇంకా ఎక్కువ అయితే షూట్ చేయలేదనమాట. ఫస్ట్ లేవంగానే బట్టలు కూడా ఒకసారి అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను, అవి అయితే కంప్లీట్ అయిపోయినాయి అండి. ఇప్పుడైతే తీయాలి, తీసి ఇంకొకసారి వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు అయిపోయినాయి, ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసిన తర్వాత వెంటనే తీయకూడదు అనమాట, ఒక 5 మినిట్స్ తర్వాత అయితే తీయాలి. దాదాపు మీ అందరికీ తెలుసు అనుకోండి. ఇంకా అలా అనమాట. ఇప్పుడైతే పిల్లలు ఇద్దరు అయితే బెడ్రూమ్లో కూర్చొని ఇంకా ఫోన్ చూస్తున్నారు, లేదంటే ఒకరేమో చదువుకుంటున్నారు, ఒకరేమో ఫోన్ చూస్తున్నారు అనమాట. ఇంకా పిల్లలు ఒక్కొక్కసారి అయితే మేము లేపకపోయినా, ఒక్కొక్కసారి ఏంటి అసలు డైలీ నాకు తెలిసి ఎగ్జామ్స్ ముందైనా ఎప్పుడైనా వాళ్ళకి ఏదైనా చదువుకునేది ఉంది అంటే ఖచ్చితంగా మేము లేపకపోయినా అలారం పెట్టమని మరి వాళ్ళు లేస్తారనమాట. 5కి లేచి చదువుకుంటారు వాళ్ళు, ఎర్లీ మార్నింగే చదువుకుంటారు. 5 to 6:30 7 లోపు మేము లేచేసరికి చదువుకుంటారు. మేము లేచిన తర్వాత ఇక చదువుకోరు. మేమిద్దరం లేచే వరకు చదువుకొని ఇంకా సైలెంట్గా ఉంటారనమాట. ఆ టైంకి ఇక ఫోన్ చూసుకుంటూ ఉంటారు, అట్లా చేస్తారు. ఇంకా మేము ఈ విషయంలో మాత్రం నేను చాలా హ్యాపీగా ఉంటాను. ఇప్పటికి వరకు కూడా మేము పిల్లల్ని బలవంతంగా చదవండి చదవండి అని చెప్పేసి ఎప్పుడు కానీ ఫోర్స్ చేయలేదు. ఎప్పుడు కానీ వాళ్ళే చదువుకుంటారు. మా వారైతే అంటారు, నీ జీన్సే వచ్చినాయి వాళ్ళకి, నువ్వు అంత బాగా చదివేదానివి కాబట్టి వాళ్ళు నీలాగానే వాళ్ళు చదువుతారు అని చెప్పేసి ఎప్పటికీ అంటూ ఉంటారనమాట. నిజానికి చిన్నప్పుడు నన్ను కూడా నువ్వు చదువు చదువు అని ఎవ్వరు నన్ను ఫోర్స్ చేసిన వాళ్ళు లేరు. నేను నా అంతటి నేను బాగా చదివేదాన్ని అనమాట. ఇప్పుడు పిల్లలు కూడా అంతే. వాళ్ళు అసలు మేము ఎక్కువ అంటే ఎప్పుడో ఒకసారి చెప్తాం కానీ ఒకటే తీరుగా చెప్పమనమాట. చదువుతారులే అన్నట్టుగా. ఎప్పుడైనా ఒకసారి కొంచెం ఫస్ట్, సెకండ్ అంటే సెకండ్, థర్డ్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం చూసుకొని చదువు జషు అని చెప్పేసి, చిన్నోడా చదువు కొంచెం అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అంతే తప్ప ఇక మోటివేషనల్‌గా అయితే మాత్రం మా వారైతే ఫుల్‌గా చెప్తారనమాట పిల్లలకైతే. ఇలా ఉండాలి, అలా ఉండాలి. మా చిన్నప్పుడు మేము ఇలా ఉన్నాము, అలా ఉన్నాము అని చెప్పేసి అలా ప్రతి ఒక్కటి చాలా ఒక్కొక్కసారి అయితే నాకే విసుగొస్తది. ఎందుకు అన్ని సార్లు చెప్తావు అని చెప్పేసి. కానీ అన్ని సార్లు చెప్తా ఉంటారనమాట. ఇంకా నేను చెప్పేది చాలా తక్కువ. పిల్లల్ని కూర్చోబెట్టుకొని బాగా చెప్తూ ఉంటారనమాట. ఇట్లుంటేనే మనము ఫ్యూచర్‌లో ఈ చాలా కాంపిటీషన్ ఉంటది. ఇప్పుడున్న జనరేషన్‌లో కాంపిటీషన్ ఎక్కువ ఉంటది. ఆ కాంపిటీషన్‌కి తగ్గట్టు మనం ఉండాలి అంటే మనం ఇంకా బాగా చదవాలి, బాగా ఉండాలి. అండ్ ముఖ్యంగా చదువు ఒక్కటే కాదు, బయట నాలెడ్జ్ కూడా ఉండాలి. మనం చదువు ఒక్కటే ఉండి ఇంట్లో ఉండి చదువుకుంటే అది లాభం ఏం లేదు. బయట నాలెడ్జ్ కూడా తెలుసుకోవాలి. బయట ఎట్లా ఉంటున్నారు అందరూ, అసలు ఎలా ఎవరు బిహేవ్ చేస్తున్నారు, అలా ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. అలాగే ఇప్పుడు కష్టం విలువ తెలిస్తేనే రేపు ఫ్యూచర్‌లో మీరు హ్యాపీగా ఉంటారు. లేదు అంటే ఖచ్చితంగా మీరు తర్వాత బాధపడాల్సి వస్తది. అండ్ మీరు ఏ విషయమైనా కూడా ఇప్పుడు తట్టుకుంటేనే రేపు ఫ్యూచర్‌లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీరు నిలబడగలుగుతారు. లేదంటే ఇప్పుడు చూసారు కదా, చాలామంది ఏంటంటే కష్టం చేయలేక కొంతమంది సూసైడ్ చేసుకునే స్థాయికి వెళ్తున్నారనమాట. కాబట్టి ఏ కష్టాన్నైనా తట్టుకునేటట్టుగా ఉండాలి. ఉంటేనే మనం ఫ్యూచర్‌లో మనకి ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా ఏదో విధంగా కష్టపడి మనం దాని నుండి బయటపడగలుగుతాము. లేదంటే లేదు. ఇలా నేను మీకు ఇంకా కొన్నే చెప్తున్నాను. మా వారైతే చాలా చెప్తారనమాట పిల్లలకైతే. చెప్పాను కదా! ఆ చెప్పటానికి నాకే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది. ఎందుకు అన్ని సార్లు చెప్తావు అని చెప్పేసి. కానీ దీన్ని ఇలా కాకుండా ఇంకా చాలా రకాలుగా, చాలా విధంగా చెప్తా ఉంటారనమాట. ఇంకా నాకంటే ఎక్కువ కూడా ప్రేమ చూపిస్తారు మా వారు. కానీ ఏమంటే నేను ఇలా చెప్పనివ్వననమాట. ఎందుకు అన్ని సార్లు చెప్తావు అనంటే, వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి అర్థం కావాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా నన్ను అరుస్తా ఉంటారనమాట. మరి వాళ్ళ మీద అంతగా మనకి ప్రేమ ఉండాలి గానీ, ఒకటే తీరు వాళ్ళ మీద అన్నీ చూపించామనుకో, వాళ్ళకి తెలియదు, బాధ అనేది తెలియదు. వాళ్ళు అడగగానే మనీ ఇవ్వద్దు మనం. వాళ్ళు అడగగానే వాళ్ళు అడిగింది తెచ్చివ్వద్దు. అలా తెచ్చిచ్చాము అంటే ఖచ్చితంగా వాళ్ళకి అదే అలవాటయిపోతది. రేపు ఫ్యూచర్‌లో కూడా ఇంకేదైనా పెద్దది కావాలి అంటే మనతోనైతదా? కాదు. కాబట్టి వాళ్ళకి ఇప్పటి నుండే మనం కొంచెం చూసి మనం ఖర్చు పెడుతూ ఉండాలని చెప్పేసి అలా చెప్తూ ఉంటారనమాట. మరీ ఎక్కువ గారాబం చేయకూడదు. వాళ్ళ వాళ్ళ మీద మనకి ప్రేమ ఉంటది, ఉండకుండా ఏముండదు. కానీ మనం కొంచెం కఠినంగా ఉన్నట్టే చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇంకా ఒక్కొక్కసారి ప్రేమను చూపిస్తారు, ఒక్కొక్కసారి కోపాన్ని కూడా చూపిస్తా ఉంటారు మా వారైతే. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి. మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశాను. తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు చేయాల్సిన పనులు అయితే ఇంకా ఉన్నాయన్నమాట. పని అయితే అయిపోలేదు. సండే ప్లస్ ఉగాది అన్నీ మిక్స్ అయ్యేసరికి ఇంకా పని అయితే అస్సలు అవ్వట్లేదండి. రెస్ట్ తీసుకుందామన్నా కూడా రెస్ట్ తీసుకునే టైం అయితే కాదనిపించింది ఇప్పుడు. ఇదిగోండి నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా మనశ్శాంతిగా అనిపించింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీ లాగా మంచిగా అనిపించింది. ఇప్పుడైతే బొబ్బట్ల కోసం అయితే పప్పు అయితే నానబెట్టేశాను, పచ్చిశనగపప్పు. ఇంకా మార్నింగ్ అయితే కర్రీ అయితే చేశాను కదా, రైస్ కూడా పెట్టేశాను. అది పక్కన పెట్టేసి కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే పప్పు అయితే ఉడకబెట్టేసుకోవాలి. ఒకసారి ఇల్లంతా అయితే చూపిస్తాను చూడండి. మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను, చాలా బాగుంది. ఇక బట్టలు అయితే ఒకసారి అయిపోయినాయి కదా, ఇంకొకసారికి వాషింగ్ మిషన్లో వేసాను. ఈ రోజు అయితే పైనకి వెళ్ళి బట్టలు ఆరేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడే ఎందుకులే, ఎలాగో ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి ఈరోజు ఇంకా పిల్లలు కూడా ఉంటున్నారు. ఇప్పుడు వెళ్ళి పైన ఆరేసి వచ్చాను అనుకోండి, మధ్యాహ్నం కల్లా వెళ్ళి లేదా ఈవినింగ్ అట్లా వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా బయట కూడా నీట్గా తుడిచి మంచిగా ముగ్గు అయితే వేసేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ చెప్పులు అయితే తప్పకుండా కనబడతాయండి, ఎందుకంటే మాకు ఎదురుగానే ఉంటాయన్నమాట చెప్పులు. అందుకనే చూపించొద్దు అనుకుంటున్నాను కానీ ఆటోమేటిక్గా వీడియోలు అయితే పడిపోతున్నాయి. ఇంక ఇప్పుడు పైనకైతే వచ్చేసానండి. అప్పటికి టైం వచ్చేసి 10:30 అవుతుంది. 10:30కే ఎండ అయితే ఎలా ఉందో చూసారా? ఎండకు వెళ్తే మొత్తం ఎలాగో అయిపోతుందనమాట. ఎండ భరించలేకపోతున్నాను. కానీ అప్పుడప్పుడు ఎండలో కూడా ఉండాలి. ఇప్పుడైతే బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంతకుముందు అప్పుడప్పుడు వచ్చేదాన్ని, కానీ ఈ మధ్యలో అయితే అస్సలు రావట్లేదు పైనకిగా. ఎందుకంటే బట్టలు కిందనే ఆరేస్తున్నాను అనమాట. ఇక నాకు పనితోనే సరిపోతుంది, ఇంట్లో పని ఆడ స్టిచ్చింగ్గా సరిపోతుంది. ఇక మళ్ళీ పైనకు వచ్చి బట్టలు ఒక్కొక్కసారి మధ్యలో ఎప్పుడైనా ఆరేద్దాము అనుకుంటే మధ్యలో ఒకసారి రెండుసార్లు ఆరేసాను ఈ మధ్యలో. అవి మధ్యలో నేను తీసుకోవడానికి మళ్ళీ నాకు గుర్తుండట్లేదు అనమాట. బట్టలు పైన ఆరేసినవి గుర్తుండట్లేదు. మొన్ననైతే ఒకరోజు పైన ఆరేసాను, మళ్ళీ నాకు తెల్లారి దాకా గుర్తుకు రాలేదనమాట. బట్టలు పైన ఉన్నాయన్న విషయం కూడా గుర్తుకు రాలేదు. అందుకే పైనకి వెళ్ళి ఇక ఆరేయట్లేదు అనమాట నేనైతే. అయితే మీకు ఒక విషయం చెప్పాలి. ఈ శారీ అయితే కట్ శారీ అనమాట. మీకు ఆ రోజు చెప్పాను కదా, దీనికి నేను ఫాల్ వేసుకున్నాను, ఎలా ఉందో నేను ఉగాది రోజు కట్టుకున్నాక చెప్తాను అని చెప్పేసి మీరే చెప్పండి ఎలా ఉంది అనేది. దీనికి కాంబినేషన్గా బ్లౌజ్ అయితే నేనేం స్టిచ్ చేసుకోలేదు. ఇంట్లో ఆల్రెడీ రెడ్ కలర్ బ్లౌజ్ ఉంది, అదే మ్యాచ్ చేసేసుకున్నాను. దాని మీద రెడ్ కలర్ అయినా లేకపోతే బ్లూ కలర్ అయినా అలా 2-3 కలర్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూసారు కదా ఎలా ఉందని చెప్పండి. ఎంత బాగుంటుంది అంటే స్మూత్గా ఉంటుంది క్లాత్. అయితే పళ్ళు అయితే రాదండి, మొత్తం సేమ్ వస్తుంది. అండ్ సారీ అయితే ఫుల్గా పెద్దగా ఉందండి, దాదాపు 6.5 మీటర్స్ అట్లా ఉన్నదనమాట. చూసారా పళ్ళు ఎంత పెద్దగా వేసానో. తర్వాత ఫ్రిల్స్ కూడా చాలా వచ్చాయి అనమాట మనకి ముందు. నాకైతే అంత పెద్దగా ఎందుకు కొంచెం కట్ చేస్తే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే మన ఫ్రిల్స్ ముందట ఎక్కువ పెడితే మళ్ళీ ఇంత పొట్టొచ్చినట్టుగా ఇంకెక్కువ కనబడుతుంది అనమాట. ఆల్రెడీ మనకు ఉందనుకోండి ఇంకొంచెం ఎక్కువ కనబడుతుంది అనుకున్నాను, కానీ ఉంచేసుకున్నాను. ముక్కల చీరలలో బెనిఫిట్ ఏంటంటే పెద్దగా వస్తాయి అనమాట చీరలు అయితే. అండ్ ఈ సారీ నాకు ఎలా ఉందనేది కామెంట్స్లో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. అండ్ మీకు కూడా నచ్చితే చెప్పండి, ఇంకా ఉన్నాయి మన దగ్గర ఇలాంటి సారీస్ అయితే, ఓకేనా. ఇంకా ఇప్పుడు కిందికి రాగానే నేనైతే పప్పు ఆల్రెడీ కుక్కర్లో వేసి పోయాను, ఇంకా ఉడికిపోయింది, మూత తీసాను. ఇంక ఇప్పుడైతే పిండి కలుపుతున్నాను. కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా పిండి. ఒక గోధుమ పిండితోనే చేసేదాన్ని, కానీ కొంచెం లైట్గా ఇంకా ఈ పిండి కూడా కలుపుదామని చెప్పేసి మైదా పిండి కూడా కలుపుతున్నాను కొంచెము. ఫస్ట్ అయితే గోధుమ పిండి వేసుకున్నాను, తర్వాత మైదా పిండి వేసుకుంటాను. ఇంకా పప్పు ఉడకబెట్టిన తర్వాత ఇంకా మనము బెల్లం అయితే తురుముకొని ఇంకా దాంట్లో వేసుకొని మంచిగా అది డ్రై అవ్వాలన్నమాట. అంటే నేను ఎక్కువగా ఏమంటారు స్టవ్ మీదనే పెట్టేసి పప్పు రుబ్బేసి బెల్లం అంతా కరిగిన తర్వాత ఆ బెల్లం వాటర్లో ఈ పప్పు వేసి ఇంకా మంచిగా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేస్తాను. దాంట్లో కొంచెం నెయ్యి అట్లా వేసుకొని కుక్ చేసేసుకొని కొంచెం దగ్గర పడేంత వరకు ఉంచేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మనకి చల్లారింది అన్న తర్వాత ఉండల్లాగా చేసుకొని ఇంకా బొబ్బట్లు అయితే చేసేసుకుంటాను. ఇలా చేస్తే ఏంటంటే మనము 2-3 రోజులకైనా కూడా బొబ్బట్లు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అది లేదు మనకి అదొక పిండి, అదే బొబ్బట్లది ఇప్పుడు ఉంటుంది కదా శనగపప్పు బెల్లం మిక్చర్, అది కూడా మనం ఇంకో మిగిలింది అనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా 2 డేస్ వరకు అయినా కూడా ఫ్రెష్గా ఉంటుంది, తర్వాత కూడా చేసేసుకోవచ్చు. నేను అలానే చేస్తాను. కానీ ఈరోజైతే అట్లా మిగిలేటట్టయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవడం అంటే ఇంట్రెస్ట్ అనిపిస్తలేదుగా, ఒక రోజుకే సరిపోద్దులే. మొన్న ఈ మధ్యలోనే మనం శివరాత్రి చేసుకున్నాం కదా, అందుకని ఎక్కువ ఉంచట్లేదు, కొంచెమే చేస్తున్నాను ఇప్పటివరకే. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, మైదాపిండి గోధుమ పిండి వేసి కొంచెం సాల్ట్ వేసి వాటర్ అయితే పోసేసి కొంచెం లూజ్గా కలిపేసుకుంటాను. నార్మల్గా మనం పూరి పిండి చపాతి పిండి లాగా కాకుండా ఇంకొంచెం లూజ్గా కలుపుకోవాలి, ఎందుకంటే మనం చేత్తోనే ఒత్తుకోవాలి కాబట్టి. ఈరోజు కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను, చూడండి ఎండింగ్ వరకు. ఇలా చాలామంది చేస్తారు కానీ నాకు చేయడానికి రాలేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ బాగా వచ్చింది. అండ్ దీనికి మెయిన్గా ఇలా చేయడానికి రావాలి అంటే పప్పు అనేది మెత్తగా కుక్ చేసుకొని మంచిగా రుబ్బుకోవాలి, లేదా మిక్సీ పట్టుకోవాలి. నాకైతే మిక్సీ పడితే ఎందుకో అంత సరిగా రావట్లేదు, అందుకని నేను పప్పు గుత్తితోనే రుబ్బుతానమాట, అట్లయితే బాగా వస్తుంది. ఇదిగోండి మొత్తానికైతే స్టిచ్చింగ్ చేసే ప్రతి ఒక్కరికైతే ఇలానే ఉంటుందండి. నాకైతే టైం అయితే అస్సలు సరిపోలేదు. ఇదిగోండి చెప్పాను కదా, మొత్తము పప్పు ఇంకా బెల్లం వాటర్ వేసిన తర్వాత ఇలా దగ్గర పడేంత వరకు కూడా ఇలా మనం కలుపుతూ ఉండాలి. కొంచెం ఏమంటారు ఇలాచీ పౌడర్ కూడా వేసాను. తర్వాత ఇది కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు దగ్గర పడింది చూసారా. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని మనం ఉండల్లాగా చేసుకోవాలి. లేదంటే స్పూన్తో తీసుకుంటే డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. నెయ్యి వేసాను. ఇప్పుడు మనం చేసేసుకోవాలి బొబ్బట్లు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో బొబ్బట్లు అంటారు, బూరెలు అంటారు, భక్ష్యాలు అంటారు, పూర్ణ పప్పాలు అంటారు. ఇలా చాలా రకాలుగా నేమ్స్ అయితే ఉన్నాయి. అండ్ చూసారా ఎలా ఉందో, ఇలా రావాలన్నమాట. మొత్తానికైతే బొబ్బట్లు అయితే స్టార్ట్ చేసేసాను. మాకైతే పక్కన సౌండ్ అయితే విపరీతంగా వస్తుందండి, చిరాకు వస్తుంది నాకు ఒక్కొక్కసారి వీడియో పెట్టేటప్పుడు. పక్కన సౌండ్స్తోనే నేను చెప్పే మాటలు మీకు అర్థం కావేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకైతే అట్లా ఎందుకో తెలియదు, కొంచెం ఇరిటేషన్గా ఉంటుంది అనమాట. నేను చెప్పే మాటలు నేను క్లారిటీగా చెప్పాలి అనుకుంటాను, కానీ కొంచెం డిస్టర్బెన్స్ వల్ల అయితే చెప్పలేకపోతున్నాను కూడా అనిపిస్తుంది అనమాట. నేను ఏవైతే అనుకుంటానో, ఏవైతే మాట్లాడాలనుకుంటానో అవి కూడా మాట్లాడలేకపోతాను ఈ డిస్టర్బెన్స్ వల్ల. చూసారు కదా, చిరాకు వస్తుంది ఒక్కొక్కసారి. ఇక కొంచెం ఆఫ్ చేసేసి మళ్ళీ తర్వాత మాట్లాడుతున్నాను. ఇంకా ఇదిగోండి, నేను అప్పటికి ఇదిగో నేను చెప్పాను కదా ఇలా చేస్తాను అని, వెరైటీగా ఇలా చేస్తున్నాను. ఇంతకుముందే చేత్తోనే ఒత్తేదాన్ని, ఇప్పుడు చూసారు కదా ఇలా ప్రెస్ చేసి ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఇలా చేస్తే మనకి పల్చగా వస్తాయి. చూసారు ఎంత బాగా వచ్చినాయి అనమాట. నాకైతే ఇలా చాలా ఈజీగా అనిపించింది, చాలా బాగుంది. ఇంకోసారి కూడా ఇలానే ట్రై చేయాలి అనిపించింది, అంత బాగా వచ్చాయి అనమాట. అండ్ మీరందరూ ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు వెరైటీగానే చేశానండి. కొంచెం వెడల్పుగా వచ్చాయి చూసారా, పల్చగా వెడల్పుగా వచ్చాయి. ఇంతకుముందేమో కొంచెం లావుగా ఉండేటివి. ఇంకా ఇలా అనమాట. మొత్తానికి చీర అయితే ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అసలు ఆ బ్లౌజ్ దానికి సూట్ అయిందా లేదా అనేది చెప్పండి. అలాగే నాకు అసలు చీర ఎలా ఉందనేది కూడా చెప్పండి ఖచ్చితంగా కామెంట్స్లో. అండ్ ఇంకా కొన్ని విషయాలు అయితే మనం వేరే వీడియోలో అయితే మాట్లాడుకుందామండి, కొన్ని చెప్పాలి మీతోనైతే. అండ్ పూర్ణమిర్రలు అయితే రెడీ అయిపోయినాయి చూసారా. గ్యాస్ దగ్గర వచ్చేసరికి నా ఫేస్ ఎలా అయిపోయిందో. టైం వచ్చేసి అప్పటికి 12 అవుతుంది. ఇంక ఇప్పుడైతే ఇలా అయిపోయింది కదా, ఇంకా కాసేపు అయితే అట్లా పడుకోవాలి అనుకుంటున్నాను. లేదు అంటే వెల్లుల్లిపాయలు అయితే ఉన్నాయి, అవి అయితే పొట్టు తీసుకోవాలి. ఈరోజు కేజీ, కేజీన్నర, 2 కేజీలు తెచ్చినట్టున్నారు. అది కేజీ, ఇది కేజీ. ఇంకా అవి రుబ్బి పెట్టేసుకోవాలి. మరి కుదురుతుందో లేదో ఎంతవరకు. ఇంకా ఫోన్ చూస్తే మాత్రం ఇంకా నాన్ స్టాప్గా ఏదో ఒకటి చూడాలనిపిస్తుందండి. ఓకేనా, మళ్ళీ సాయంత్రం స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి అప్పటికి టైం వచ్చేసి 5:30 to 6 అట్లా అవుతుంది. నేనైతే పైనకు వచ్చేసాను బట్టలు తీయడానికి. మా చిన్నోనైనా జస్ట్ రమ్మన్నాను. రమ్మంటే వాడేమో ఇంకా చిన్నోడు వచ్చాడు, కొన్ని బట్టలు తీసుకున్నాడు. అయితే మా ఫ్రెండ్ అదే టైంకి ఫోన్ చేసిందనమాట, 10th friend. ఇంకా తనతో మాట్లాడుకుంటూ ఉన్నానన్నమాట పైన చాలాసేపు, ఎందుకంటే మంచిగా ఉందన్నమాట, కూల్గా ఉంది పైన.
ఇక కూల్గా ఉంది కదా, అలాగే ఫోన్ చేసింది. ఫోన్ చేసేసరికి అట్లనే మాట్లాడుకుంటూ వచ్చేసి ఇంకా ఆడే మాట్లాడుకుంటూ ఉన్నాను. మా చిన్నోడేమో నేను వెళ్తున్నాను మమ్మీ నువ్వు రావు అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇక బట్టలు తీసుకుని అయితే నేను కిందికైతే వెళ్ళిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అంటే ఉగాది రోజు అయితే నా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూడా వ్లాగ్ అయితే ఇలా ఉందనమాట. అఫ్ కోర్స్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే సారీ నాకు ఎలా ఉందనేది కూడా తప్పకుండా కామెంట్స్లో చెప్పండి, ఓకేనా.